హాయ్ అండి, నమస్తే, welcome to my channel. నన్ను చూడు, నా అందం చూడు అనుకుంటా అవి తలతలా మెరిసిపోతున్నాయి కదా. అవి తలతలా మెరుస్తుంటే సంతోషంతో మీ మనసు మిలమిలా మెరుస్తుంది. అలా మెరవాలంటే ఒక చిన్న లిక్విడ్తో ఈ పని చేసుకోవచ్చు. చాలా ఈజీ అండి. మీరు తోమాల్సిన రుద్దాల్సిన పని లేకుండా, ఏం శ్రమ లేకుండా రెండే రెండు నిమిషాల్లో తలతలా మెరిసిపోతాయి. ఈ మధ్య చాలామంది జాబ్ చేస్తూ బిజీగా ఉంటున్నారు. జాబ్ చేసే వాళ్ళకైనా, ఇంట్లో ఇల్లాలికైనా, వ్రతాలు నోములు పూజలు చేసుకునే వాళ్ళు ఎవరికైనా ఈ చిట్కా చాలా యూజ్ అవుతుంది. నేనైతే ఈ వీడియో చేసేటప్పుడు ఆ మ్యాజిక్ని చూసి వావ్ వావ్ అనుకుంటూనే చేశాను. అంత బాగా వచ్చింది. అసలు ఆ లిక్విడ్ ఇలా తగలగానే అలా మెరిసిపోతుంది చూడండి, ఎంత బాగా వస్తుందో. మనం రుద్దాల్సిన గీకాల్సిన పని లేకుండా చాలా చక్కగా రెండే రెండు నిమిషాల్లో ఎంత మెరుపు వస్తుందో చూడండి. మీకు చాలా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఎంత నల్లగా ఉన్న వెండి వస్తువులైనా ఇత్తడి వస్తువులైనా ఇట్టే మార్చేస్తుంది. చూడండి, ఆ లిక్విడ్ పడినంత వరకు మెరుస్తుంది, మిగతాది నల్లగా ఉంది. చూడండి, మీ కళ్ళ ముందే మీకే మ్యాజిక్ చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఆడవాళ్ళకైతే ఏమాత్రం శ్రమ లేకుండా ఉంటుంది. అసలు చాలా బాగా ఉంది. ఆడవాళ్ళు ఇంట్లో ఎక్కువ కష్టపడుతూ ఉంటారు. అలాంటి కష్టాన్ని కొంచెం తగ్గిద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఎంత నల్లటి వాటినైనా క్షణాల్లో రంగును మార్చేస్తుంది. రాగి వస్తువులు కానీ, ఇత్తడి వస్తువులు కానీ, వెండి వస్తువులు కానీ ఏవైనా కూడా ఈ లిక్విడ్తో ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా లిక్విడ్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాం. ఈ లిక్విడ్ని తయారు చేసుకోవడానికి ముందుగా నేనైతే కొన్ని సిద్ధం చేసుకున్నాను. అది వచ్చేసి విమ్, అది ఒక టీ స్పూన్ లాగా తీసుకున్నాను. తర్వాత వచ్చేసి నిమ్మప్పు. ఆ నిమ్మప్పు అనేది మనకు షాప్స్లో దొరుకుతుంది. తర్వాత కొంచెం సాల్ట్ తీసుకున్నాను. అలాగే ఒక టీ స్పూన్ అంతా నిమ్మరసం అయితే తీసుకున్నాను. ఈ నాలుగింటితో మనం లిక్విడ్ అయితే తయారు చేసుకోవాలి. ముందుగా ఒక పెద్ద గిన్నెను తీసుకొని అది స్టవ్ మీద పెట్టేసుకొని దాంట్లో హాఫ్ లీటర్ అన్ని వాటర్ తీసుకోవాలి. అది మరుగుతూ ఉండాలి. బాగా మరిగినప్పుడు దాంట్లో కొంచెం మనం తీసుకున్న లిక్విడ్స్ అన్నీ దాంట్లో వేసుకోవాలి. ముందుగా విమ్ లిక్విడ్ తీసుకొని కలపాలి. తర్వాత నిమ్ముప్పు, నిమ్మరసం తీసుకోవాలి. తీసుకొని కలపాలి. దాని తర్వాత సాల్ట్ వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే అది పొంగిపోతుంది. సో సన్నని ఫ్లేమ్ మీద మాత్రమే దీన్ని చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను బిందె మీదనైతే చూపిస్తున్నాను. ఆల్రెడీ నేను ఆఫ్ చేశాను. దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది చూడండి. ఇప్పుడు చెయ్యని దాని మీద మీ కళ్ళ ముందు మీరే చూడండి, చూపిస్తాను చూడండి. ఆ లిక్విడ్ తీసుకొని దాని మీదనైతే పోస్తున్నాను. అది ఎంత తొందరగా కలర్ చేంజ్ అవుతుందో చూడండి, ఎంత మెరుస్తుంది. తొందరగా ఆ లిక్విడ్ పడ్డ వరకు మాత్రం ఖచ్చితంగా అది మొత్తం మెరుస్తుంది. చూడండి, మీ కళ్ళ ముందు మీకే చూపిస్తున్నాను. చాలా అద్భుతం ఇది, చాలా మంచి మ్యాజిక్, చాలా టైం సేవ్ అవుతుంది, మళ్ళీ మెరుపు కూడా మీ సొంతం అవుతుంది. అలా లిక్విడ్ని పోసుకున్న తర్వాత ఇంకొంచెం మెరుపు కోసం మనమైతే పీస్ తీసుకొని సబ్బుతో మరి ఒకసారి ఇలా రుద్దుకోవాలి. అప్పుడు ఇంకా మంచిగా మెరుస్తుంది. మనకి ఎలాంటి శ్రమ లేకుండా తెల్లగా అయిపోతుంది. చూడండి, చాలా చక్కగా అద్భుతంగా మెరుస్తుంది. చాలా బాగా నచ్చింది నాకైతే, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. అలా సోపుతో ఒకసారి రుద్దేసుకొని కడిగేసుకుంటే సరిపోతుంది. తల తల మెరుస్తుంది, ఎలాంటి శ్రమ లేకుండా రెండే నిమిషాల్లో మొత్తం మారిపోతుంది. చూడండి, చాలా సింపుల్గా ఇలాంటి టెక్నిక్ పాటించి మీరు ఎలాంటి శ్రమ పడకుండా రెండే నిమిషాల్లో ఇలా తలతల మెరిసేలాగా వెండి వస్తువులను కానీ రాతెండి, ఇత్తడి ఎలాంటి వస్తువులనైనా మెరిసే విధంగా చేసుకోండి.